ప్రేమించుచున్నావ ప్రభు యేసుని, ప్రేమించుచున్నావ ప్రభు యేసుని, ప్రేమించుచున్నావ ప్రభు యేసుని, ప్రేమించుచున్నావ ప్రభు యేసుని. ప్రేమా స్వరూపి యగు దేవుని, ప్రేమా స్వరూపి యగు దేవుని, శాశ్వత ప్రేమ చూపిన తండ్రిని, శాశ్వత ప్రేమ చూపిన తండ్రిని. ప్రేమించుచున్నావ ప్రభు యేసుని, ప్రేమించుచున్నావ ప్రభు యేసుని, ప్రేమించుచున్నావ ప్రభు యేసుని, ప్రేమించుచున్నావ ప్రభు యేసుని.
ఈ సాంగ్ జియోన్ సాంగ్స్లో ఒకటి, అంటే సియోన్ గీతాల్లో ఒకటి. ఈ సాంగ్ మీకు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఉంటుంది. మరి ఈ సాంగ్ లిరిక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి.